Hi all, welcome to another video. ఇది వచ్చేసి నెట్ అండి. మరి ఇప్పుడు మనకి సమ్మర్లో మస్కిటోస్ చాలా ఎక్కువ కదా, సో అందుకే మనల్ని మనల్ని కాపాడుకోవడానికి ఇదొక్కటే దారి అనమాట. సో అందుకే అమెజాన్లో నెట్ అయితే తీసుకున్నాం మేము. ఇందాకే నెట్ వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి 700 చేంజ్ పడింది, అమెజాన్లో ఉంది. మీరు మస్కిటోస్ నెట్ అని కొట్టేస్తే చాలు, చాలా వచ్చేస్తాయి మనకి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా వచ్చేస్తాయి. అలాగే ఇది చాలా క్లోజ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది, ఓపెన్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ 2 డేస్ కొంచెం కష్టంగా అనిపించినా కూడా పెద్ద కష్టమేమనిపించదు, కొంచెం లిటిల్ బిట్ అలా అనిపిస్తుంది. ఎక్కడ పోతుందో ఏమిటో అన్నట్టు భయం అయితే అనిపిస్తుంది, కానీ అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇది చాలా ఈజీని, ఒక 2 డేస్ అలా అనిపిస్తుంది, తర్వాత అంత కూల్ అయిపోతుంది అనమాట. తర్వాత మనకి ఈజీ అయిపోతుంది అనమాట. సో ఇలా ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఈ నెట్ వచ్చేసి మూవబుల్, అలాగే క్లోజింగ్ చేసే టైంలో కూడా మనకు చాలా బాగుంటుంది. ఓపెన్ చేయడానికి చాలా ఈజీగా, క్లోజ్ చేయడానికి చాలా ఈజీగా. ఫస్ట్ 1 డే కొంచెం కష్టంగా అనిపించినా తర్వాత ఈజీగా అనిపిస్తుంది.
కనిపిస్తుంది.
ఆ వైట్ థ్రెడ్ని మనం ఇలా అనేస్తే చాలు, అదే కొంచెం బయటికి విచ్చుకునేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అదంతకదే విచ్చుకునేస్తుంది. సో ఒక్క దోమ కూడా రాదండి, చాలా బాగా యూజ్ అయింది మాకు. పిల్లలు చాలా హ్యాపీగా పడుకుంటున్నారు మస్కిటో నుంచి. ఆ రోజు నుంచి ఒక్క దోమ కూడా పిల్లలకు కుట్టట్లేదు. ఇది వచ్చేసి కింగ్ సైజు, అలాగే క్వీన్ సైజు కూడా ఉన్నాయి, చాలా రకాలుగా ఉన్నాయి. లోపల సైడ్ నుంచి రావడానికి జిప్ ఇచ్చారు, అలాగే బయట సైడ్ నుంచి లోపలికి వెళ్ళడానికి కూడా జిప్ ఇచ్చారనమాట. చాలా బాగుంది. అలాగే మనకి బెడ్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. మీకు క్వీన్ సైజ్ బెడ్ ఉంటే క్వీన్ తీసుకోవచ్చు, అలాగే కింగ్ సైజ్ బెడ్ ఉంటే కింగ్ తీసుకోవచ్చు, మన ఆప్షన్ అనమాట. ఒక్క దోమ కూడా బయటకు వెళ్ళదు, చాలా సేఫ్గా ఉంటుంది. సో ఈ సమ్మర్లో మనకి చాలా దోమలు కాబట్టి తీసుకుంటే దోమలు కుట్టడం వల్ల డెంగ్యూ జ్వరాలు, అలా మలేరియా జ్వరాలు చాలామంది పిల్లలు ఇప్పుడు సఫర్ అవుతున్నారు.
బెటర్.
సో అందుకే తీసుకున్నాను. జస్ట్ 700 అండి, 700 to 800 అనమాట.
వీడియో
నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.